కోసం మన మిత్రుడు వెంకటరమణ తర్వాత లక్ష్మణ్ చెప్పినట్టు అలా కాకుండా ఉద్యమాన్ని మనస్ఫూర్తిగా ఐక్యత భర్తీ చేయాలి 2 లక్షల ఉద్యోగాలను వెంటనే.
9 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి నిరుద్యోగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఆంధ్ర యూనివర్సిటీలో ఒకరోజు రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఖాళీగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి 1,50,000 పోస్టుల్ని ప్రభుత్వం ఇప్పుడే నోటిఫికేషన్ ద్వారా విడుదల చేయాలని మేమంతా కూడా కోరుతున్నాం. రానున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో నిరుద్యోగులకు సంబంధించిన ఉద్యోగాలన్నింటినీ కూడా నిధులు కేటాయించాలని కూడా ఈ సందర్భం మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ యొక్క ఉద్యమాన్ని 13 జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలు కలిపి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అనేక డిపార్ట్మెంట్లు గ్రూప్ 1 కానివ్వండి, గ్రూప్ 2 కానివ్వండి, జేఎల్ కానీ, డిఎల్ కానివ్వండి, అన్ని పోస్టులు తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని చూస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎలక్షన్లో అనేకమైనటువంటి ఏదైతే ఉన్నాయో హామీలు వేయటం అన్నింటిని కూడా నెరవేర్చాలని కోరుతున్నాం. ఇంటికో జాబ్ అన్నారు, బాబు వస్తే కానీ జాబ్ వస్తుంది అన్నారు. ఇవాళ ఏమీ కూడా అమలు జరిగే పరిస్థితి లేదు. ఇమీడియట్గా తక్షణమే వీటన్నిటిని కూడా నెరవేర్చాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
బాబు వస్తే జాబ్ వస్తుంది అనే నినాదంతో 2014లో ఎలక్షన్లోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నిరుద్యోగులను వంచించి జాబ్ ఇవ్వలేదు సరికదా, నిరుద్యోగ భృతి కూడా ఇవ్వలేదు. ఎలక్షన్ కమిషన్ కూడా మేము అధికారికంగా ఫిర్యాదు చేస్తున్నాం. నిరుద్యోగ విద్యార్థులందరం కూడా రోడ్డెక్కాం. ఆంధ్ర విశ్వవిద్యాలయ విద్యార్థులందరం కూడా ఐక్యతతో ఈరోజు నాంది పలికాం ఉద్యమానికి. వారం రోజుల్లో 2 లక్షల ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇవ్వకపోతే భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు రోడ్డు మీద తిరిగే ప్రశ్నే లేదు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కానీ నిరుద్యోగుల పక్షాన కానీ లేకపోతే భవిష్యత్ తరాలు మిమ్మల్ని క్షమించవు. నిరుద్యోగుల పక్షాన్ని మీరు అసెంబ్లీలో మాట్లాడాలి, నిరుద్యోగుల పట్ల మీరు అసెంబ్లీలో మాట్లాడాలి. మాట్లాడి వారం 10 రోజుల్లో నోటిఫికేషన్ వచ్చేటట్టు చేయాలి. ఒకవేళ నోటిఫికేషన్ రాకపోతే 13 జిల్లాల్లో ఆత్మాహుతిదళంగా ఏర్పడి ఆత్మహత్యనే చేసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.